ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klingkara devotional and vlogs. Margasira మాసంలో లక్ష్మీ గురువారాల కోసం లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి స్వయంగా లక్ష్మీ గురువారం రోజున చేయాల్సినటువంటి పనులు, విధి విధానాలు, చెయ్యకూడనటువంటి పనుల కోసం వివరంగా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని నారద మహామునితో పరాశరుడు చెప్పడం జరుగుతుంది. ఈ కథను మీకు వివరంగా తెలియజేస్తాను. ఈ కథ పూర్తిగా వింటే మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల కోసం మీకు పూర్తిగా అర్థమవుతుంది. స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవియే తెలియజేసినటువంటి వ్రతం ఇది. కాబట్టి మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకనాడు నారదుడు పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకుంటారు. ఆ సమయంలో ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజకు సిద్ధమవుతున్నారు. లక్ష్మీ పూజ చేయడానికి అందరూ కలిసి ఒక చోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం అంటే లక్ష్మీదేవి యొక్క పాటలు పాడుతూ భజనలు చేస్తున్నారు. వారి భక్తి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అని నారద మహర్షి అడుగుతారు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే margasira masam ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి సమాధానమిస్తారు. నారదుడు, మహానీయ, ఈ పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారో, వారికి ఎటువంటి ఫలితం కలిగిందో తెలియజేయండి అనగానే పరాశరుడు కథ చెప్పడం మొదలు పెడతారు. భూలోకానికేగిన శ్రీలక్ష్మి ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం కదా, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా సర్వలాంకృత భూషితై భూలోకానికి పయనమైంది శ్రీ మహాలక్ష్మీదేవి.
ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి కూడా ఒక ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈ రోజు మార్గశిర గురువారం లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి, ఎలా చెయ్యాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అని అడుగగా మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది. మార్గశిర లక్ష్మీవారం ఆచరించాల్సిన విధి విధానాలు వివరించింది లక్ష్మీదేవి. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. అది బియ్యం పిండితో వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పొయ్యాలి. దాని మీద కొలత పాత్ర ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్క ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి. మనసులో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పొయ్యాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పువ్వులతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చెయ్యాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తరువాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. మార్గశిర గురువారం ఇవి మర్చిపోవద్దు. గురువారం ఉదయమే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా, ఇల్లు వాకలి తుడవకున్నా ఆ ఇంటి లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు ఇరువైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట కూడా లక్ష్మీదేవి నిలువదు. అంతేకాదు, ఈ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. పూజలు చెయ్యనటువంటి స్త్రీలు ఉన్న ఇల్లు శ్మశానంతో సమానం. అందువల్ల అక్కడికి లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. నిత్య దరిద్రం ఆ ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి వివరించింది. ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది లక్ష్మీదేవి గ్రామ సంచారం. లక్ష్మీదేవి గ్రామంలో సంచరించడానికి వెళ్ళిన సమయంలో ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి అసహించుకుంటుంది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పేద స్త్రీ ఇంటిని గోమయంతో అలికి ముగ్గులు పెట్టింది. బియ్యం పిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చొని లక్ష్మీ పూజ చెయ్యసాగింది. ఆ పేద స్త్రీ ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తిని మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరుకోలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవించి మరణం తర్వాత వైకుంఠాన్ని చేరుతావు అని వరమిస్తుంది మహాలక్ష్మి. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మిని నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునితో చెప్పడం జరిగింది. ఈ మహాలక్ష్మి చే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనది. ఈ కథను చదవడం వలన సకల శుభాలు కలుగుతాయని శాస్త్రవచనం. ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః. ప్రతి మార్గశిర లక్ష్మీవారం రోజున ఈ కథను చదివి అక్షింతలు తల మీద వేసుకోండి. ఒకవేళ వ్రతం ఆచరించకపోయినా కూడా మామూలుగా లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసి మీకు వస్తే lakshmi astakam, కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకొని ఈ కథ చదువుకోండి. ఇలా చేయడం వలన కూడా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారం రోజున ఈ కథ వినాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.